Puthalapattu నియోజకవర్గం కేంద్రమైన Puthalpattu మండల కేంద్రంలో నూతనంగా నిర్మించిన ఎంఎస్ఆర్వి ఇండస్ట్రీస్ ను చిత్తూరు పార్లమెంటు సభ్యులు దగ్గుమళ్ళ ప్రసాదరావు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆర్వీ ఇండస్ట్రీస్ అధినేత ముత్తు ఆయనకు ఘనంగా స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన పూజా కార్యక్రమంలో పాల్గొని అనంతరం ఆయన ప్రారంభించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ చిన్న తరహా పరిశ్రమలే దేశ ఆర్థిక ప్రగతికి గొప్ప మూల స్తంభాలుగా తెలిపారు. రాష్ట్రంలో నిరుద్యోగ యువత చిన్న తరహా పరిశ్రమలు స్థాపించి ఎంటర్ప్రీనర్ కావాలన్నది ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆకాంక్ష అని తెలిపారు. ఈ నేపథ్యంలో తాను కూడా చిత్తూరు పార్లమెంట్ పరిధిలోని ఎంఎస్ఎంఈలకు అధిక ప్రాధాన్యతను ఇచ్చి యువతను పారిశ్రామికవేత్తలుగా తీర్చిదిద్దేందుకు నడుం బిగించినట్లు ఆర్వీ ఇండస్ట్రీస్ పరిశ్రమ స్థాపన ద్వారా తన కల సహకారం అవుతుందని తెలిపారు. చిన్న వయసులోనే ముత్తు పరిశ్రమను స్థాపించి అనేక మందికి ఉపాధి అవకాశాలు కల్పించడం చాలా సంతోషకరంగా ఉందని, మరింత ఉన్నత స్థాయికి ఎదగాలని ఆయన ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి సప్తగిరి ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
అట్లా ఉండు, అట్లా ఉండు, వెనక్కి రావాలా?
ఈరోజు పాకాల కృష్ణ ముత్తు అలియాస్ ఎంటర్ప్రైనర్గా ఒక ఇండస్ట్రీ స్టార్ట్ చేయడం, ఆర్వీ ఇండస్ట్రీస్ ఓపెన్ చేయడానికి వచ్చాం. సో మీ అందరికీ తెలుసు, తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఎంటర్ప్రైనర్స్ని ఎంత ఎంకరేజ్ చేస్తున్నారు. ఏది ఇంటికి ఒక ఎంటర్ప్రైనర్ కావాలి ప్రతి ఇంటికనే ఆయన ప్రయత్నం చేస్తున్నారు. దాంట్లో భాగంగా ఇట్లా సెల్ఫ్ రిలయన్స్ తోటి ఎంటర్ప్రైనర్స్ వచ్చి ఇట్లాంటి చిన్న చిన్న ఇండస్ట్రీస్ పెడితే మనకి ఎంప్లాయ్మెంట్ క్రియేట్ అవుతుంది, అట్లాగే వాళ్ళకు కూడా ఇన్కమ్ బాగా వస్తుంది. సో ముత్తు బాగా కష్టపడి ఇంతకుముందు కూడా గవర్నమెంట్ దీన్ని తీసుకున్నాడు, వాళ్ళు చాలా ఇబ్బంది పడినట్టున్నారు. ఇప్పుడు మళ్ళీ రివైవ్ చేసి మంచి ఇండస్ట్రీగా తయారు చేయాలని ఆయనకు అంతా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. పూర్తి విజయం చెందాలని ఆయన విషెస్ చేస్తాం. Thank you.
పాత్రికేయ మిత్రులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఆత్మీయ సోదరుడు తమ్ముడు ముత్తు ఈరోజు ఆర్వి ఇండస్ట్రీస్ అనేటువంటి సంస్థను స్థాపించడం చాలా సంతోషదాయకంగా ఉంది. ఇంతకు ముందే ఎస్జే ఇండస్ట్రీస్ అనేటువంటి సంస్థను స్థాపించాడు, మళ్ళీ శక్తి సంస్థను స్థాపించాడు. ఈరోజు ఆర్వి ఇండస్ట్రీస్ ఒక సామాన్య రైతు కుటుంబంలో పుట్టి, సామాన్య మధ్యతరగతి కుటుంబంలో పుట్టి మూడు సంస్థలను పెట్టి పది మందికి ఉపాధి కల్పించడం అనేది ఒక దళిత కుటుంబంలో పుట్టినటువంటి వ్యక్తికి అదంత ఆషామాషి వ్యవహారం కాదది.
ఎందుకంటే ఒక చిన్న అగ్గిపెట్టె ఫ్యాక్టరీ పెట్టాలంటేనే ఎన్నో ఇబ్బందులు, ఎన్నో అవాంతరాలు, ఎన్నో అవమానాలు, ఎన్నో ఇక్కట్లు. ఒక వ్యక్తి పైకి పోతా అంటే మళ్ళీ వెనక్కి లాగే వాళ్ళు కూడా చాలా మంది ఉంటారు. అది కూడా ఒక సామాన్యుడు పైకి పోతే అసలు ఒప్పుకోరు ఈ సమాజంలో. అటువంటిది ఎన్ని ఇబ్బందులు వచ్చినా కానీ, ఎన్ని అవాంతరాలు వచ్చినా కానీ అవన్నీ కూడా పెడచెవిన పెట్టి లెక్క లేకుండా లెక్క పెట్టకుండా ఒక పట్టుదలతో ఈరోజు ఈ సంస్థను స్థాపించడం జరిగింది. పది మందికి ఉపాధి కల్పించడానికి, పది మందికి ఆదర్శంగా నిలబడిన వ్యక్తి. ఎంతసేపు ప్రభుత్వ ఉద్యోగాలు ఆ ఉద్యోగాలను వెంపర్లాడకుండా తాను ఒక ఉపాధి సంస్థను స్థాపించి ఈ ఫ్యాక్టరీని, ఆడొక ఫ్యాక్టరీ, ఇంకొక ఫ్యాక్టరీని పెట్టి ఈరోజు ముందుకు రావడం అనేది, ఇది ఈ సంస్థను స్థాపించడం అంటే ఒక గుండె ధైర్యం ఉండాలా. అంత ఆషామాషి వ్యవహారం కాదు ఇది. పెట్టుబడి ఉండాలా, డబ్బు ఉండాలా, పది మంది సహకారం ఉండాలా, అధికారుల చుట్టూ తిరగాల, ఎక్కడా కూడా నిరుత్సాహపడకుండా ఎన్ని మంది ఎన్ని విమర్శలు చేసినా పట్టించుకోకుండా ఈరోజు బ్రహ్మాండమైన సంస్థను స్థాపించడం నేను హృదయపూర్వకంగా దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. మరింత ఉన్నత స్థాయికి ఎదగాలి ఈ సంస్థ, మూడు పువ్వులు ఆరు కాయలుగా దినదినాభివృద్ధి చెందాలి, పది మందికి ఆదర్శంగా నిలబడాలి ఈ సంస్థ అని కోరుకుంటూ మళ్ళీ వచ్చే యానివర్సరీ రోజు ఈ సంస్థ మరింత ఉన్నత స్థాయికి చేరాలని మా బోటు వాళ్ళ సహకారం ఎప్పుడు ఉంటుంది. మార్కెటింగ్ రంగంలో కానీ ఎంకరేజ్మెంట్ విషయంలో కానీ మేము ముందుంటాము. ఏదైనా అవసరం ఉంటే ముత్తుకి ఆర్డర్ చెప్తాను తప్పించి బయట వాళ్ళకి ఆర్డర్ చెప్పము. ఇవన్నీ కూడా చాలా మంది ఆదర్శంగా తీసుకొని ఒక మంచి మిత్రుడు నా తమ్ముడు ముత్తుని అందరూ ఎంకరేజ్ చేయాలని చెప్పి కూడా ముత్తుకు ఆ ధైర్యం ఉంది అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాం. Wish all the best.